మండలంలో ఉండే వివిధ సర్పంచులు సుమారు ఎనిమిది మంది సర్పంచులు, అలాగే ఒక ఎంపీటీసీ మెంబర్ అనితా సురేష్ గారు, వీళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీలో స్వాగతం. మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీలో చేరినందుకు మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. వన్స్ ఇన్ బీజేపీ అంటే ఆల్వేస్ ఇన్ బీజేపీ. సో ఆ విధంగా బీజేపీలోకి రావటం తప్ప వెళ్ళటం ఉండదు. సో ఆ విధంగా బీజేపీ అనేది ఒక కుటుంబం లాంటిది, అంతే కదా. సో ఒకసారి కుటుంబంలో పుడితే ఆ కుటుంబం నుంచి బయటకు వెళ్ళారు కదా. సో ఆ విధంగా బీజేపీలోకి ఆ విధంగా మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ మీ అందరు కూడా క్రియాశీలక సభ్యులుగా మారాలని చెప్పి కోరుతూ, ఆ విధంగా మన వన్నూరు స్వామి గారికి, మిగతా వాళ్ళ కార్యకర్తల బృందానికి అందరినీ కూడా మన కాపు రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ మీరందరూ పార్టీలోకి రావటం చాలా శుభ పరిణామం. రాయదుర్గం నుంచి ఇప్పటికే చాలామంది చేరటం జరిగింది. రాయదుర్గం మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిలర్స్ని గతంలో కాపు రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో చేరారు. మొత్తం అక్కడ ఆ మున్సిపాలిటీ అంతా కూడా మన వశం అయ్యే దిశగా అడుగులు పడుతున్నాయి. ఆ విధంగా కాపు రామచంద్రారెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక మంచి వాతావరణం, కేవలం రాయదుర్గమే కాకుండా రాయలసీమ ప్రాంతం అంతా కూడా ఒక మంచి వాతావరణం ఏర్పడింది. కాపు రామచంద్రారెడ్డి గారి సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే పార్టీలోకి విచ్చేసిన వన్నూరు స్వామి గారికి, ఆవిడ అలాగే పవిత్ర గారికి, ఎంపీపీ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. కేవలం మీరే రావటం, పార్టీలో చేరటానికి కాకుండా మీ అందరు తోటి సహచరులందరినీ కూడా తీసుకురావటం ఏదైతుందో చాలా గొప్ప పరిణామం. మీ అందరూ కూడా ఒక గొప్ప పార్టీలో చేరారనే అభిప్రాయం మీ అందరిలో కలగాలి. బీజేపీ అంటే ఒక సాధారణమైన పార్టీ కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. ఈ పార్టీకి సంబంధించిన నాయకుడు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడో, ఇవాళ ప్రపంచ పటంలో భారత్ భారతదేశాన్ని ఆ స్థానాన్ని తీసుకురావటం, మన జెండా రెపరెపలాడుతుడిగా గర్వించే ఒక శుభ సందర్భం. అనేక రకాల పథకాలు ఎంపీపీగా ఉన్నారు, సర్పంచులుగా ఉన్నారు. మీ గ్రామానికి వచ్చే అభివృద్ధి అంతా నరేంద్ర మోడీ గారి చలవ కారణంగా వస్తుంది. ఇవాళ రాష్ట్రానికి సంబంధించిన అంశాలతో పాటు కేంద్రం సంబంధించిన అంశాలు పెద్ద ఎత్తున ఉండటం, తొంభై శాతం పైగా మీకు నిధులు నేరుగా ఇచ్చే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేయటం, అలాగే అనేక రకాల పథకాలు ద్వారా ప్రజల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం ఒకటే, నేషన్ ఫస్ట్, అంటే దేశం మొదలు వ్యక్తిగతం చివర, సెల్ఫ్ లాస్ట్ అనే సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. భారతీయ జనతా పార్టీ భారత్ మాతా కీ జై అనే నినాదంతో ప్రారంభిస్తుంది. అదే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. ఈ తల్లి యొక్క వైభవం ఎప్పుడు ఉండాలి. ఆవిడ యొక్క ఏదైతే భారత మాత సంబంధించిన అంశాలు ఏవైతున్నాయో దాని అన్నింటినీ మనం పుణికి పుచ్చుకొని దేశభక్తయుత పౌరులుగా మారి ఆ విధంగా ముందుకెళ్ళాలి అనే ఒక నేపథ్యంలోని పార్టీ ఉంది. కనుక మీరు తప్పనిసరిగా పార్టీ, పార్టీ సిద్ధాంతం, పార్టీ చేసే అనేక కార్యక్రమాలు మమేకమై వెళ్ళాలని చెప్పి రాబో కాలంలో తప్పనిసరిగా రాయలసీమ ప్రాంతంలో మీ అందరి యొక్క చేరిక ద్వారా మరింత బలోపేతం అవుతుంది. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇప్పటి నుంచే పోటీ చేయడానికి తయారవ్వాలి. ఆ విధంగా కాపు రామచంద్రారెడ్డి గారిని కోరుతున్నాను. ఒక వర్క్షాప్ చేసి కేవలం రాయదుర్గమే కాకుండా మొత్తం అనంతపూర్లో ఉండే అన్ని అసెంబ్లీల్లో కూడా ఆ విధంగా పెద్ద ఎత్తున ఊపు తీసుకురావాలని, తప్పనిసరిగా మీ అందరి యొక్క చేరికతో ఒక నూతన ఉత్సాహం కేవలం మీ ప్రాంతమే కాదు యావత్ రాష్ట్రానికి కూడా వస్తుంది. ఆ విధంగా మన మా వన్నూరు స్వామి గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మిగతా సర్పంచ్లు ఎవరైతే చేరారో సర్పంచ్లందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంపీటీసీ మెంబర్ గారికి మీరందరూ రావటం, అలాగే ఇంతకుముందు వైసీపీలో వివిధ బాధ్యతలు చేసిన సీనియర్ నాయకులందరికీ కూడా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కూడా బీజే వాళ్ళ బీజేపీలో రావటం చాలా మంచి పరిణామం. ఇవాళ దేశంలో కేవలం సిద్ధాంతం పైన నడిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా త్వరలో మీ పార్టీ సంబంధించిన వివిధ విషయాల్లో మీరు కూడా క్రియాశీలకంగా పాల్గొని ముందుకెళ్తారని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.